పెళ్లి పేరుతో 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడంటూ కూడా సంచలన ఆరోపణలు చేసింది. హర్షసాయి తండ్రి పైన కూడా కేసు నమోదైంది. కష్టాల్లో ఉన్న పేదలకు సాయం చేస్తూ యూట్యూబ్ లో ఫేమ్ అయ్యాడు. ఇన్ఫాక్ట్ యూట్యూబ్ లో ఫేమస్ అయ్యాడు హర్షసాయి. దీంతో తను సంపాదించుకున్నాడు కూడా. ఇటీవల సొంతంగా ఓ సినిమా కూడా తీశాడు harshasai betting apps promotion చేస్తున్నాడని హర్షసాయిపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు హర్షసాయి మీద మరొక కేసు కూడా నమోదైంది. ఫేమస్ యూట్యూబర్ హర్షసాయిపై ఫిర్యాదు చేశారు ఓ యువతి. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని నార్సింగి పిఎస్ లో ఓ యువతి ఫిర్యాదు చేసింది. అయితే ఆ యువతి ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ కావచ్చు, లేకపోతే ఇటు ఒక కార్యక్రమానికి సంబంధించి ఒక పెద్ద వేదికలో కూడా తాను ఉందన్న మాట వినిపిస్తోంది, తాను పాల్గొందన్న మాట వినిపిస్తోంది. ఆ యువతికి సంబంధించిన డీటెయిల్స్ ని ఇక్కడ మేము రివీల్ చేయాలనుకోవట్లేదు. అవును, మరి కాసేపట్లో ఆ యువతి తన స్టేట్మెంట్లో ఏం పేర్కొంది, ఏ ఏ అంశాలను పొందుపరిచింది, హర్షసాయి ఏ విధంగా మోసం చేశాడు, ఎందుకు తాను ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, విజువల్స్ మీరు చూస్తున్నారు. నార్సింగ్ పిఎస్ కి చేరుకుంది ఆ యువతి, చేరుకుని ఫిర్యాదు చేసింది. కేవలం యూట్యూబర్ హర్షసాయి మీద మాత్రమే కాదు, హర్షసాయితో పాటు హర్షసాయి తండ్రి మీద కూడా కేసు నమోదు చేసింది ఆ యువతి. విజువల్స్ మీరు చూస్తున్నారు. అయితే ఆమె డీటెయిల్స్ ని ఇక్కడ రివీల్ చేయట్లేదు. హర్షసాయి తనని మోసం చేశాడంటూ, ఓ యువతి నార్సింగ్ పిఎస్ లో కేసు నమోదు చేసిన అప్డేట్స్ అందించేందుకు.